AP CM Jagan పై జరిగిన గులకరాయి దాడి ఏపీ రాజకీయాలను హీటెక్కిస్తున్నాయి. ఈ కథ మలుపులు తిరుగుతూ సాక్షాత్తు ప్రధాని మోదీ కూడా స్పందించారంటే మ్యాటర్ ఎంత సీరియస్ గా ఉందో అర్థమవుతోంది. ఈ ఘటనపై టీడీపీ, వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శించుకుంటున్నారు. 2019 ఎన్నికలకు ముందు జరిగిన కోడికత్తి డ్రామాను టీడీపీ తెర మీదకు తెస్తూ గులకరాయి దాడిని డ్రామాగా అభివర్ణిస్తోంది. అత్యంత పకడ్బందీ సెక్యూరిటీతో ఉండే సీఎంను గులకరాయితో ఎవరైనా చంపగలరా అని ప్రశ్నిస్తోంది. నాడు కోడికత్తి డ్రామా, నేడు గులకరాయి డ్రామా అని టీడీపీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. జగన్పై దాడి జరిగిన రోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా వైసీపీ నేతలు రోడ్లపై ధర్నాలేలా చేస్తారని, విజయవాడ ఏసీపీ సీఐ కళ్లప్పగించి చూస్తారా అంటూ విపక్షాలు దాడి చేస్తున్నాయి. సీఎం జగన్పై ట్విట్టర్ వేదికగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. సతీష్ అనే యువకుడు సీఎం జగన్పై రాయి విసిరినట్టుగా మీడియాలో ప్రసారమవుతుందని, క్వార్టర్ బాటిల్ 350 రూపాయల డబ్బులు ఇస్తామని సీఎం సభకు తీసుకువచ్చారని లోకేష్ అన్నారు. జగన్ సభ తర్వాత మందు బాటిల్ ఇచ్చి డబ్బులు ఇవ్వలేదని, ఇదే విషయాన్ని పోలీసులకు యువకుడు చెప్పినట్టు కొన్ని పత్రికల్లో కథనాలు వచ్చాయన్నారు. జగన్పై జరిగిన రాళ్ల దాడి పిరికి పందల చర్యగా అభివర్ణించారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. ఎయిర్ గన్ లాంటి దానితో ఇది చేసినట్టుగా అనుమానం ఉందని, జగన్ అప్రమత్తంగా లేకుంటే కన్నుపోయేదని సజ్జల ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయంగా జగన్ను ఎదుర్కొనలేకనే చంద్రబాబు ప్రేరణతోనే దాడి చేశారని కొడాలి నాని విమర్శించారు. ఎన్నికల్లో వైసీపీకి భారీ మెజారిటీ రావటం ఖాయమని సర్వేల్లో తేలటం వల్లనే చంద్రబాబు ఎలా చేయించారని కొడాలి నాని ఫైర్ అయ్యారు. వైసీపీ వ్యాఖ్యలను ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఖండించారు. ఎన్నికల్లో సానుభూతి కోసమే కొత్త డ్రామాకు cm jagan తెరలేపారని, ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతుందనే ఇలాంటి డ్రామాలు చేస్తున్నారని, తక్షణమే ఈ కేసును ఎలక్షన్ కమిషన్ సీబీఐకి బదిలీ చేయాలని అచ్చెన్న విజ్ఞప్తి చేశారు. జగన్పై గులకరాయి దాడి వైసీపీ కుట్రలో భాగమేనని, సీఎం కాన్వాయ్లో ఉండే అంబులెన్స్ ఏమైందని టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరాం ప్రశ్నించారు. మొత్తంగా విషయాన్ని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వరకు వైసీపీ నేతలు తీసుకెళ్లారు. ఇరు పార్టీల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతున్న వేళ ఈ ఘటన రాష్ట్ర రాజకీయాలను తీవ్ర ప్రభావితం చేసిందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.